హాయ్ అండి, ఈరోజు నేను పచ్చి కొబ్బరితో ముట్టీలు చేయబోతున్నాను. ఆ ముట్టీలు ఏ విధంగా చేస్తాను, ఎంత టేస్టీగా ఉంటాయి మీతో షేర్ చేసుకుంటాను. మీకు కూడా నేర్పిస్తూ తప్పకుండా ఈ ముట్టీలు తయారు చేయడం నేర్చుకోండి. పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా ఈ విధంగా ఎప్పుడు స్వీట్లే చేస్తూ ఉండేదాన్ని కదా, ఈరోజు నేను హాట్ చేస్తున్నాను. ఈ యొక్క హాట్ ఎలా ఉంటుంది మీకు కూడా చెప్తాను, ఏ విధంగా చేయాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఒక్కసారి చేసిరంటే మళ్ళీ వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా
ముట్టీల కోసం ఉల్లిపాయలు, గరం మసాలా, ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా, పసుపు, వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి.
రుచికి సరిపడేంత ఉప్పు కూడా వేసుకోవాలి ఇందులోనే. కొంచెం ధనియాలు, జీలకర్ర కచ్చపచ్చగానే మెదుగుతాయి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు మోతాదుగా, మీకు కావాలంటే కొలుచుకోవచ్చు, నేనైతే మోతాదు అందాజుగా వేసుకుంటున్నా. పైనుంచి కూడా కొద్దిగా జీలకర్ర వేసుకుందాం.
2 స్పూన్ల మోతాదుగా శనగపిండి,
అలాగే 2 స్పూన్ల మోతాదుగా బియ్యపిండి కూడా వేసుకుంటున్నా. దీంట్లో ఇంకా వాటర్ ఏమి వేయద్దు, ఇట్లాగే చేయాలి. ఇంకా కొంచెం నీళ్ళు ఇంకొద్దిగా గట్టిగా అవ్వాలి అని అనుకున్నప్పుడు ఇంకొద్దిగా శనగపిండి వేసుకోవచ్చు. నార్మల్గా అయితే మన కొబ్బరిలో ఉన్న పిండి అనేది వేసుకోవచ్చు. చూడండి, ఈ మాత్రం సరిపోద్ది. బాగా ఈ విధంగా కలగలుపుకోవాలి. గరం మసాలా కూడా వేసేసుకున్నాం, అన్నీ వేసుకున్నాం. ఇంకా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని చేసేసుకోవడమే. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. చక్కగా కలిపేసుకుందాము. పైనుంచి కూడా మళ్ళీ కొత్తిమీర వేసుకోవచ్చు, సన్నగా తరిగి తినేటప్పుడు. ముట్టీలను మీ ఇష్టం అండి, ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఇట్లా చేస్తున్నా.
ఇంకా కొబ్బరి నూనె అయితే పోసుకున్నానండి ఇందులో, అందుకని నురుగు వస్తుంది. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. కొంచెం మందంగా ఉంటాయి కదా, చక్కగా వేగాలి కదా. లోపల కొంచెం మృదువుగా పైన క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. సిమ్లో పెట్టుకోవడం వల్ల, ఫుల్గా పెడితే మాడిపోతాయి త్వరగా. అందుకోసమని తీయడానికి ముందు ఒక నిమిషం హైలో పెట్టుకోవాలి, నూనె పీల్చకుండా ఉండడం కోసం.
రెండు వైపులా తిప్పి ఇలా ఎర్రగా కాల్చుకోవాలి.
ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. పెరుగు పచ్చడి కాంబినేషన్ సూపర్ టేస్ట్. ప్లేట్లో వేస్తుంటేనే సౌండ్ వస్తున్నాయి.
చూడండి, సూపర్ కాంబినేషన్ అండి. పెరుగు పచ్చడి ఇంకా పచ్చి ఉల్లిపాయలు నంజుకుంటూ పైన కొత్తిమీర సన్నగా కట్ చేసి తింటూ ఉంటే సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఈ kobbari muttilu చూసారు కదా, ఎంత బాగా ఎంత సింపుల్గా అయిపోయిందో. కొబ్బరి తురుము చేసి పెట్టుకుంటే చాలు, అన్నీ ఫాస్ట్గా అయిపోతాయి. కొబ్బరి తురుములోనే పచ్చి మిర్చి నేను మసాలా చేశాను కదా, ఆ మసాలా కూడా వేసి చేసేసుకోవచ్చు. నేను మీకు చూపించడం కోసం విడివిడిగా చేశాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. చూసారు కదా ముట్టీలు ఏ విధంగా చేశానో, చాలా బాగా వచ్చాయండి. కరకరలాడుతూ సూపర్ బాగుంటాయి. సూపర్ టేస్ట్తో మనకి నాన్ వెజ్ తోటే కాదండి, ఈ పచ్చి కొబ్బరితో కూడా చేసుకోవచ్చు. చాలా హెల్దీ. నాన్ వెజ్ తినని వాళ్ళు ఇట్లా చేసుకొని తినడం వల్ల వాళ్ళకు హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అన్నీ వస్తాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. నాకు కమెంట్ బాక్స్లో ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా కూడా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.